నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను సొంటి పాలు అయితే చేస్తున్నానండి. అంటే నాకు పిల్లలకి ముగ్గురికి కూడా జలుబు బాగా చేసిందనమాట. సో దానికోసమని పొద్దున్నే ఈరోజు అయితే మామూలుగా పిల్లలకి పాలు ఇస్తాం కదా, సో పాలకు బదులు నేను ఇక్కడైతే సొంటి పాలు అయితే ఇచ్చాను. అందుకోసం మా వారు ఉదయం మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు అయితే సొంటి, మిరియాలు ఇవన్నీ కూడా తీసుకురమ్మని చెప్పాను. సొంటి చాలా గట్టిగా ఉందనమాట. నేను ఎప్పుడు కూడా నేరుగా సొంటి పెద్దగా చూడలేదు, ఇదే చూడడం అనమాట. ఇంకా దాన్నేమో చిన్న రోలు ఉండిద్ది కదా నాది, ఆ రోట్లో వేసి దంచి అప్పుడు వేసాను. అలానే నా దగ్గర ఉన్న కొంచెం ఎలాచీ పౌడర్ అయితే ఉంటే అది కూడా ఫ్లేవర్ కోసం అయితే వేసేసానండి. వీటన్నిటిని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టేసి ఇంకా మరోవైపు అయితే పాలు అయితే కాచుకుంటున్నాను. మా వారిని మార్కెట్ నుంచి వస్తే అర లీటర్ పాలు అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా పాలు అయితే కాచుకుని ఇంకా అలానే వస్తూ కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారనమాట ఇంట్లోకి. ఇంకా ఏ ఏమైనా లేకపోతే ఒక్కోసారి నేను వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తానమాట. అంటే కాయలు తీసుకువెళ్తారు కదా, దొండకాయలు తీసుకెళ్ళేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఫోన్లో చెప్తూ ఉంటే అవన్నీ తీసుకొస్తారు. అలానే మంచినీళ్ళు అన్నీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడైతే నేను ఈ సొంటి పాలలోకి బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ జలుబుకి పంచదార తీసుకున్నానంటే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు. మా పిల్లలేమో స్వీట్ ఎక్కువే కావాలంటారు, కానీ ఈ సొంటి పాలకి ఏంటంటే అన్నీ కూడా సమానంగా ఉంచి అలానే కొద్దిగా పౌడర్ కూడా ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పిల్లలు కదా తాగరని చెప్పి నేను ఇక్కడ బెల్లం కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అయితే మొత్తం పాలు వేయలేదు, సగం పాలు వేసి అందులో పసుపు అయితే ఒక చిటికెడు వేసుకుని మొత్తం కూడా బాగా బెల్లం కరిగేంత వరకు కూడా మిక్స్ చేసేసాను. పౌడర్ కూడా వేసేసాను. నేను అప్పుడు వీడియో తీసాను అనుకున్నానండి, కానీ ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. అంటే ఈ సొంటి, మిరియాలు ఇవన్నీ కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టాను కదండి, ఆ పౌడర్ అనమాట. ఇక్కడేమో నేను మొత్తం కూడా ఎలా అయితే వడకట్టేసి ఒకసారి అటు ఇటు బాగా అయితే తురిపేసాను. నాకు పాలైనా టీ అయినా కాఫీ అయినా కొంచెం తొరుపుకొని తాగటం అంటే ఇష్టం అండి. అయితే ఇక్కడ మరీ చల్లారిపోయిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు అయితే పిల్లలకి ఇచ్చేసాను. రేణుకి, సాత్వికకి, నాకు ముగ్గురు అనమాట. మరీ ఎక్కువ వేసి కూడా ఇవి తాగలేము. నెక్స్ట్ టైం ఇంకా ఈరోజు పప్పు అయితే వండాను. సో బాక్స్ పెట్టేసి రేణుని రెడీ చేసి స్కూల్కి పంపించేసి సాత్వినేమో తాతయ్య వాళ్ళ ఇంటికి పంపించేసాను. నెక్స్ట్ టైం ఇక్కడ నేనైతే ఈరోజు దుప్పట్లు అన్నీ కూడా జాడిస్తున్నాను. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియోలోనైతే నేను హౌస్ క్లీనింగ్ అంటే డీప్ హౌస్ క్లీనింగ్ అయితే చేశానండి. అది ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దుప్పట్లు అయితే నానబెడుతున్నానండి. మన ఆడవాళ్ళ పరిస్థితి తెలిసిందే కదా, అంటే క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ పూజ సామాన్లు, దేవుడి గది అంతా కూడా శుభ్రం చేస్తాం కదండి. అందుకని ఇక్కడ నేనైతే ఫ్రెష్ అయిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇంతకీ వ్లాగ్ ఏంటో చెప్పనే లేదు కదండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. తిరుపతి వెళ్తామని చెప్పాం కదా, తిరుపతి వెళ్ళే ముందు అయితే ఇల్లంతా కూడా మంచిగా శుభ్రం చేసుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే నేను మా ఇల్లుని ఏ విధంగా శుభ్రం చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నిజంగా అండి అసలు ఈరోజు వ్లాగు పెడతానని అయితే అస్సలు అనుకోలేదు, అంత కష్టమైందనమాట పని అంతా కూడా. దానిలోకి వచ్చి కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, అయినా సరే ఓపికగా చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ మంచాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చేసి కడిగేస్తున్నాను. మామూలుగా అయితే నేను పొద్దున్నే స్టార్ట్ చేస్తాను, కానీ ఈరోజు ఏంటంటే పది గంటలు అయిందనమాట. పది గంటలు అంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, చేయాలా వద్దా చేయాలా వద్దా అన్నట్టు చేశాను అనమాట. ఇంకా తక్కువ సమయమే ఉంది, మళ్ళీ ఒక్క రోజులో నేను అన్నీ చేసుకోలేను కదా, ఒక టూ డేస్ అయినా పట్టిద్దిలే అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకుని అయితే ఈరోజు అయితే పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కాయలు కోయడం కూడా ఉంది, అయినా సరే ఈరోజు అయితే వెళ్ళలేదు. ఇంకా మా వారు మా నాన్నమ్మ వీళ్ళే వెళ్ళి కోసుకున్నారండి. ఇక్కడ మంచాలన్నీ కూడా బాగా ఎండొచ్చేసాయి కదా, సో మా వారేమో హాస్పిటల్కి వెళ్దాము తినేసి రెడీ అయ్యి ఉండని అయితే అన్నారు. నేనేమో రెడీ అయ్యి ఇంతలో నాకు వెళ్ళొచ్చేలోపు దుప్పట్లు ఆరబె అదే నానబెట్టేసి మంచాలు అయ్యి కడిగేసానంటే వచ్చేసరికి మంచాలు కొంచెం ఆరిపోయి దుప్పట్లు కూడా రాగానే బాధేస్తారు కదా మా వారు అనే ఆలోచనతో దుప్పట్లు నానబెట్టేస్తాను. నెక్స్ట్ ఏమో మరోవైపు ఇక్కడ ఈ దుప్పట్లన్నీ కూడా వన్ డే అలాగ తీసినవి అనమాట, మన అన్నయ్య పెళ్ళి కోసమని తీస్తేనే అవి ఇంకా అలా బయటనే ఉండిపోయి. అంటారు చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు కదండి. ఆ తర్వాత నేను చాలాసార్లు అయితే జాడించేసి స్టోరేజ్లో పెట్టేద్దాంలే అనుకున్నాను, కానీ వేరే పనుల వల్ల అయితే మర్చిపోయాను. ఈరోజేమో ఈ దుప్పట్లు అలాగా ఒకసారి అయితే నార్మల్ వాటర్లో జాడించేసి రెండోసారి ఏమో కంఫర్ట్లో అయితే జాడించేయాలని అయితే బయటను పెట్టేశాను. ఏదైనా సరే నాకు ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఇంకా అన్నీ ఒకేసారి అయితే ఎంత కష్టమైనా కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటాను. అది కాకుండా ఒక్కదాన్నే కదా, ఇంకా చేసేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఎప్పటికైనా నాకు తప్పదు. పైగా తిరుపతి వెళ్ళాలి అనుకున్న తర్వాత ఏమైనా సరే, అంటే తిరుపతి అనే కాదు ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళాలనేటప్పుడు ఏమైనా కొంచెం డిసప్పాయింట్ అయ్యిందంటే మాత్రం ఇంకా నా మనసు ఏదోలా అయిపోయింది అనమాట. అనుకున్నాం కాబట్టి వెళ్ళి వచ్చేయాలి అంతే, లేదంటే మనసు అంతా కూడా గిలిగిలిగా అయిపోయిద్ది. అంటే ఏదో తెలియని ఒక భయం భయంగా ఉండిద్ది అనమాట. అంటే తెలిసిందే కదా, అనుకున్న తర్వాత వెళ్ళకపోతే ఎలా ఉండిద్దో పరిణామం. అలానే మరోవైపు రేణుకైతే పద్నాలుగో తేదీకి ఆరో సంవత్సరం వచ్చేసిద్ది అనమాట. ఈలోపే మేము తిరుపతి పోయి చెవిలి కుట్టించి వెంట్రుకలు అయితే తీపించేసుకొని రావాలి. మళ్ళీ అంటే పద్నాలుగో తేదీ అంటే ఇంకెన్నో రోజులు లేదు కదండి. సో అందుకేనమాట మాకు ఎంత హడావిడి. తిరుపతి అనేసరికి ఏంటో కానీ నిజంగా చాలా అడ్డంకులు అయితే పడుతున్నాయి. సో ఒక్కొక్కటి క్లియర్ క్లియర్ చేసుకుంటూ వెళ్తున్నాము, కానీ ఆఖరికి ఏంటంటే హెల్త్లో అయితే మళ్ళీ డిసప్పాయింట్ వచ్చేసింది. హెల్త్ అసలు ఎంతలా అప్సెట్ అయ్యిద్దని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ సాత్వికకు వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఏమో రేణుకి, సో ఇంకా లాస్ట్ నాకు అనమాట. మా వారు ఇంకా కొంచెం తిప్పుకు, తనకి కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ కాబట్టి తిప్పుకున్నారు, కానీ మేము అలా కాదు కదా రివర్స్. సో అందుకే ఏదైనా సరే బయట అలా పెట్టేస్తాము. ఇక్కడేమో ఆ బట్టలు అవి నార్మల్ వాటర్లో జాడించేసి కంఫర్ట్లోని ఇంకా జాడీ లేదనమాట, పక్కన పెట్టేశాను. కంఫర్ట్ కంఫర్ట్లో నీటిలో వేసి నానబెట్టి వదిలేసాను. నెక్స్ట్ ఏమో బూజంతా తుడిచేసి ఇల్లంతా కూడా ఒకసారి అయితే నీట్గా అయితే ఊడ్చేసానండి. ఇంతలో మా వారు వస్తేను హాస్పిటల్కి వెళ్దామంటే ఏమీ తినకుండా వెళ్ళకూడదు కదా, అందుకని ఇంకా తను ఉన్నప్పుడే కొంచెం అన్నం అయితే తినేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
వెళ్తేనే ఇలా ఓన్లీ ఫే జలుబు అని చెప్పి నేను వెళ్ళాను. కానీ ఏమైందంటే జలుబు మీద కొంచెం, అంటే జలుబు అంటే తెలిసింది కదా, ఒక్క జలుబు ఉందంటే వంద రోగాలు ఉన్నట్టే. ఆ జలుబు మీద కాస్త కొంచెం ఫీవర్ కూడా ఉందంట. సో వంద అయితే జ్వరం ఉందని అన్నారు. ఇంకా ఆ చేయికి ఈ చేయికి చెరో సూది అయితే వేసేసారు. అదేంటో కానీ నాకు సగం హాస్పిటల్ అంటేనే భయం అండి. ట్యాబ్లెట్స్ అయితే ఎన్నైనా మింగేస్తాను కానీ ఇంజక్షన్ అంటే మాత్రము చాలా భయము. ఇప్పటికీ ఇంకోటి చెప్పనా, నాకు ఇంజక్షన్ చేస్తే ఇప్పటికీ గట్టిగా అరుస్తానమాట, అంత భయం నాకు. అయితే ఇప్పుడే కాదు, ప్రెగ్నెన్సీ టైంలో అయినా సరే హాస్పిటల్కి వెళ్ళినంత వరకు కూడా ఎప్పుడు బయటకు వస్తామా ఎప్పుడు బయటకు వస్తామా అనిపించింది. కానీ ప్రెగ్నెన్సీలో మాత్రము గుండె చాలా నిబ్బరంగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లల కోసము అన్నింటినీ ఫేస్ చేశాను. నెక్స్ట్ టైం ఇక్కడ మూడు రకాల ట్యాబ్లెట్స్ ఇస్తాను. ఇంకా మా వారు రాగానే అవి అయితే వేసేసుకోమన్నారు. అవి వేసుకొని ఇంకే పని చేయలేదండి, అలాగా కాసేపు అయితే నిద్రపోయాను. ఇంకా మా వారేమో నిద్రపో, కాకపోతే అయినా లేచి చేసుకుందువు లేదా రేపు చేసుకుందువు అని అయితే అన్నారు. ఇక్కడేమో మేము పదకొండు పదకొండున్నర మధ్యలో హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా రిటర్న్ వచ్చి ట్యాబ్లెట్స్ వేసి నిద్రపోయిన తర్వాత కరెక్ట్గా రెండింటికి అయితే నిద్ర లేచాము. అది కూడా కాయలు ఉన్నాయని చెప్పి లేసాము నిద్ర. కానీ నేనేం చేశానంటే, నేను ఇంకా కాయలకైతే రాలేనులే బావా, ఇంటికాడ చాలా పని ఉంది కదా, మళ్ళీ రేపైనా ఇప్పుడైనా నేను ఒక్కదాన్నే కదా, ఎలా అయినా నాకు టూ డేస్ పడుతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కరోజు పని అంతా చేయలేను, నన్ను వదిలేసాను అయితే అన్నాను. ఇంకా మా వారు మా నాన్నమ్మ వాళ్ళైతే ఇద్దరు వెళ్ళారు. ఇంకా నేనేమో ఇంటికాడ అయితే మొత్తం పని అంతా కూడా స్టార్ట్ చేశాను మళ్ళీ రెండింటి నుంచి అయితే. అంటే లేవగానే ముందు దుప్పట్లు అన్నీ కూడా అప్పటికి రెండు అయింది కదా, ఆరుతాయి ఆరవని చెప్పి అది ఒక భయం వేసింది. అది కాకుండా ఉతికిన ఉదయం ఉతికిన బట్టలు కూడా ఒక బకెట్లో వేసి పక్కన పెట్టేశాను ఆరబెట్టకుండా, అవి కూడా ఇప్పుడే ఆరబెట్టాను. కానీ ఎండ గట్టిగా ఉంది, టూ డేస్ నుంచి అయితే ఎండ బాగా వస్తుందన్నమాట. కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ తీసుకొచ్చి బయట అయితే పెట్టేశానండి. గిన్నెలు నాకు చూడటానికి ఏంది ఇన్ని కొంచెమైనా అనిపించిద్ది, కానీ కడిగేటప్పుడు మాత్రము వామ్మో ఇన్ని ఉన్నాయి ఏంటి అనిపించిద్ది. కిచెన్లోకి అయితే కొత్త కొత్త ఐటమ్స్ అయితే కొన్ని తీసుకుంటున్నాను. అవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్ అయితే పెట్టేశానండి, కొంచెం టైం పట్టిద్ది రావడానికి. సో కొత్త వస్తువులు వచ్చాక ఇందులో కొన్ని అన్నీ కూడా ఒక గోతంలో వేయడం కానీ లేదంటే పైన మచ్చిబాల మీద కానీ అలాగా సర్దే అంటే పెట్టేసి వదిలేసేయాలి. కిందన ఉన్నాయంటే అన్నీ వాడతాము, అదే మనకి కావాల్సినవన్నీ ఉంచుకొని మిగతాయి ఒక గోతంలో కట్టేసి పైన పెట్టేస్తామంటే చాలండి. ఇవి ఎందుకంటే ఇప్పుడు నేనైనా సరే అదే చేస్తాను. ఇప్పుడు బయట ఎన్ని ఉంటే అన్నీ ఒక్కోటి ఒక్కోటి తీస్తూనే ఉంటాం వాడటానికి, అదైతే కామను. సో అందుకని నేను కొన్ని వాడినవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ గోతాల్లో వేసి పైన పెట్టేసుకుంటాను. ఇలా కడిగినప్పుడు మాత్రము తీసి కడిగేసి మళ్ళీ అదే గోతాల్లో వేసి పైన పెట్టేస్తానండి. ఇంకా నైము నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు సారీ ఏమీ పెద్దగా తేలేదు, లేదంటే ఇప్పుడు అవి కూడా కడుక్కోవాల్సి వచ్చిద్దేమో, అదొక్కటి మాత్రం నాకు కొంచెము పర్వాలేదు అనిపించింది. చాలు, ఎందుకంటే రోజు మనకి వంటకి సరిపోయినట్టు బ్రతకడానికి ఉన్నన్ని అయితే ఉన్నాయి.
అదంతా చాలా ఇంక ఇంతకు మించి ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ సిల్వర్ ఏవో సెట్లు ఉన్నాయి కదండి, అవి వాడొద్దు అంటున్నారు. సో వాటికి బదులు కొన్ని స్టీల్ అయితే, అంటే అన్నీ మార్చలేను కానీ కొన్ని మాత్రము స్టీల్ అయితే తీసుకోవాలనుకుంటున్నా. మా పెళ్ళైనప్పుడు సారి కింద ఏంటంటే మా అమ్మాలు కొంత అమౌంట్ అయితే ఇచ్చేసారనమాట. అంటే అప్పుడు మాకు దూరం కదా, దగ్గర అయితే ఏమైనా వెహికల్ పెట్టుకుని సారీ అంతా కూడా వాళ్ళే తీసుకొస్తారు. కానీ మాకు కొంచెం దూరం కాబట్టి ఆ అమౌంట్ అయితే మాకు ఇచ్చేసి కొనుక్కోమని చెప్పారనమాట. కాకపోతే మేమేంటి అప్పుడు ఇల్లు కొత్తగా అప్పుడే స్థలం తీసుకున్నాము. అంటే ఇప్పుడు మేము ఇల్లు కట్టుకుని ఉంటున్నాం కదా, ఆ స్థలం అయితే అప్పుడే బేరానికి వస్తేనే తీసుకుంటున్నాం అనమాట. ఉన్న ఉన్న అంత అమౌంట్ కూడా ఆ స్థలం మీద పెట్టేయటం వల్ల వస్తువులు ఏమీ కూడా అప్పుడు నేను కొనుక్కోలేకపోయాను. మీరు అడుగుతున్నారు కదా మీ అమ్మ మీకు ఎందుకు సారి పెట్టలేదని, సో అది మెయిన్ రీజన్ అండి. అంటే అప్పట్లో ఇల్లు కట్టే దీనిలోని ప్రతి వచ్చిన రూపాయి అంతా కూడా ఇంటి మీదే పెట్టేసేవాళ్ళమి. సో దానివల్ల ఏంటంటే ఏ సామాన్లు కూడా నేను అప్పుడు కొనుక్కోలేకపోయాను. అది కాకుండా అప్పుడు మేము స్టార్టింగ్లో నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండేవాళ్ళం అనమాట. అంటే నాన్నమ్మ వస్తువులు ఆల్మోస్ట్ సరిపోయేవి, పెద్దగా నేనైతే ఏమీ తీసుకువెళ్ళలేదు. ఆ తర్వాత ఏమో మేము కొత్త ఇంట్లోకి గృహప్రవేశము చేసే ఒక నాలుగు రోజుల ముందు అయితే మా ఇప్పుడు మేము వేరే కాపురం పెడుతున్నాం కదా, అంటే మాకు కూడా సామాన్లు ఉండాలి కదండి. వాటి కోసం అయితే ఇంకా మా వారు అప్పుడు అమౌంట్ మొత్తం పెట్టుకున్నారు. పెట్టుకొని ఇంట్లో కావాల్సినవన్నీ కూడా మా పెద్దొదిన చిన్నొదిన అయితే తీసుకొని చీరాల వెళ్ళి మొత్తం కూడా ఒకే రోజులో అయితే కొనేశారు. సో ఇంక ఇప్పుడున్న ప్రతి వస్తువు చాలా వరకు అయితే మా వారు కొన్నివే, అమ్మ వాళ్ళు ఇచ్చినవేమో ఇంటి మీద పెట్టేస్తాము అప్పట్లో. అంటే ఏవై అంటే ఏ సమయంలో ఏది జరిగిద్దో చెప్పలేం కదా, సో ఆ టైంకి ఏది అవసరమో అదే చేసుకోవాలి. ముందు ఉండడానికి ఇల్లు ముఖ్యం కాబట్టి మేము స్థలానికి అయితే అప్పుడు తీ పెట్టుకున్నాము. అంటే చిన్న ఇల్లు అనమాట, తాతయ్య వాళ్ళది మీకు తెలిసిందే కదా, ఆ ఇంట్లో ఉండలేము. నేను ప్రెగ్నెన్సీ వచ్చిన ఒక ఫైవ్ మంత్స్ వరకు ఏమో అక్కడ ఉన్నాను. ఆ తర్వాత ఏమో ఫైవ్ మంత్స్కే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ చూసేవాళ్ళు అంటే నాన్నమ్మ కొంచెం ఏజ్ అయ్యింది కదా, ఏజ్ అవ్వడం వల్ల చూడలేదని చెప్పి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి బేబీ పుట్టిన మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత అయితే నేను ఇక్కడికి వచ్చాను. అప్పుడు నేను వచ్చేసరికి ఇల్లు అయితే రెడీ అయ్యిందనమాట. ఇంచుమించు మాకైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గరే పట్టింది ఈ స్థలము మా చేతికి రావడానికి, మేము ఇల్లు కట్టడానికి. సో అప్పటి వరకు కూడా ఈ స్థలం కోసం పో అంటే తెలిసిందే కదా, చేయి జారకుండా చూసుకున్నాము. అది కాకుండా మెయిన్ ఏంటంటే తాతయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉందనే సగం తీసుకున్నాము. వాళ్ళ బాగోగులు కూడా చూడటానికి కానీ మంచి చెడుకి వాళ్ళు రావటానికి బాగుంటుందని, వాళ్ళకి దగ్గరలో ఉంటే మాకు కూడా పిల్లల్ని చూసుకోవడానికి, అలానే కొంచెం పెద్దవాళ్ళు ఉంటే ఇంటికి మంచిదే కదండి. అందుకని ఇలా వాళ్ళకి దగ్గరలోనే కొంచెం చివరైనా సరే ఇలా స్థలం తీసుకున్నాము. గిన్నెలన్నీ కడిగేసి రెండు మంచాలకైతే మొత్తం కూడా ఎండలో అయితే దబ్బడించేసి తర్వాత ఏమో ఇల్లంతా కూడా ఒకసారి అయితే కిచెన్ మొత్తం కడగాలి కదా ఇప్పుడు, ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి తుడుచుకున్నానండి, ఏదైనా డస్ట్ లేకుండా. తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇంట్లో వస్తువులు కొనడం సంబరం కాదు, అందులోకి వచ్చి ఇలాంటి కబోర్డ్స్ మెయింటైన్ చేయడం ఇంకా కష్టము. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తేనే. అప్పటికి నేను టూ రెండు వారాలకు ఒకసారి అయితే అలా తీసి తుడిచి మళ్ళీ పెడుతుంటాను అనమాట. కానీ ఇప్పుడు మొత్తం డీప్ క్లీన్ కదా, పనిలో పనిగా అన్నిటిని కూడా తీసి ఒకసారి అయితే మంచిగా కడిగేసి సర్దుదాంలని చెప్పి సెల్ఫ్ అంతా కూడా అయితే ఇప్పుడైతే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. హెల్త్ బాగాలేకపోయినా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తిరుపతి వెళ్ళడానికి ఇంకా టూ డేసే టైం ఉందన్నమాట. సో నేను ఈరోజు ఇవన్నీ కడిగితే నెక్స్ట్ డే అయితే సర్దుకుంటాను. ఎందుకంటే ఒక్క రోజులో ఈ హెల్త్తో నేను ఒక్క రోజులో కడిగి సర్దడం అంటే చాలా కష్టము. మళ్ళీ తిరుపతి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యిద్ది. ఏదేమైనా మేనేజ్ చేయొచ్చు, కానీ ఇది హెల్త్ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇప్పటికీ నేను చాలా కొంచెం స్ట్రెస్ ఎక్కువ తీసుకొని క్లీన్ చేశాను అప్పటికే. అయినా సరే ఇంకా కాయలకు వెళ్ళలేదు కదా, మా వారు ఉంటే కొంచెం హెల్ప్ చేసేవారు. తనేమో కాయలు కొయ్యాలన్నమాట. మళ్ళీ ఈ టూ త్రీ డేస్ నుంచి అసలు ఖాళీ లేదండి నిజంగా. వీడియోస్ అయితే నైట్ టైం వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మార్నింగ్ అంటే మార్నింగ్ కల్లా అప్లోడ్ అవ్వాలంటే నైటే వాయిస్ ఓవర్ ఇచ్చి నైటే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో అక్కడే నాకు పదకొండున్నర పన్నెండు అయితే అవుతుంది నిద్రపోవటానికి. అది కాకుండా చెట్లను కాయలు కూడా బాగా వచ్చి ఉన్నాయి. సో మనుషులు కూడా చాలా ఇప్పుడు ఎవరు దొరకట్లేదు అనమాట కాయలు కోయటానికి కూడా. నేను మా వారు నాన్నమ్మ మేమే వెళ్ళి అలాగైతే కోస్తున్నాము. అంటే తిరుపతి వెళ్ళేలోపు కాయలు కూడా కంప్లీట్ చేసి వెళ్ళి కోయటము, మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి ఎలా అయినా సరే టూ త్రీ డేస్ పట్టిద్ది కదా, అందుకని వెళ్ళేలోపే మొత్తం అన్నీ చేసుకోవాలని చెప్పి కాయలు కూడా మన వైపు అయితే కోస్తూనే వస్తున్నాము. కాకపోతే ఈరోజు నాకు ఇంటి పని ఉండడం వల్ల కాయలకైతే వెళ్ళలేకపోయాను. ఇక్కడ నేను అన్నిటినీ కూడా క్లాత్ పెట్టి అయితే తుడిచేసి ఈ గాజు ఇవన్నీ ఉన్నాయి కదా అవన్నిటిని కూడా బేసిన్లో అయితే వేసేసి బయట అయితే పెట్టేస్తాను అంటే కడగడానికి. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటుంటాను కాబట్టి అంత డస్ట్ అయితే ఏమీ ఉండదు. ఎందుకంటే బూజు కానీ మాది రేకులు కదా, బూజు అయితే ఊరకనే పట్టిద్ది అనమాట. సో వీక్లీ వీక్లీ అలాగ పై పైన అయినా తుడుస్తూ ఉంటేనే కొంచెం క్లీన్గా ఉండిద్ది. నెక్స్ట్ అందుకే నాకు ఇప్పుడైతే కొంచెం శ్రమ అయితే తగ్గింది. ఇక్కడేమో ఒక క్లినిక్ ప్లస్ అయితే కొద్దిగా వాటర్లో వేసేసి ఇంక ఇంట్లో వస్తువులు కొనటం కాదు, ఇట్లా క్లీన్ చేసేటప్పుడే అర్థమవుతుంది అబ్బో ఎంత కష్టమని. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ మో కొంచెం కడిగిన తర్వాత ఓపెన్ చేసి పెడితే కొంచెం స్మెల్ ఏమీ ఉండదు కదా. రీసెంట్గా మొన్న పనసకాయ తీసుకొచ్చారనమాట. ఆ పనసకాయ ఏంటి పండలేదు సరిగా, పండనికాయ ఏమో కోసేసాం మేము పండింది అనుకుని, దాన్ని ఏమో తీసుకొచ్చేమో ఫ్రిడ్జ్లో పెట్టారు. నేనైతే అసలు నాకు నచ్చలేదు ఆ స్మెల్. ఫ్రిడ్జ్ తీసేటప్పుడు చాలా కోపం వచ్చేసేది. అయినా సరే బయట ఉంటే పాడైపోతుంది కానీ తీసేస్తాను తీసేస్తాను అని చెప్పి మా వారైతే పెట్టారు. ఇంక ఈరోజైతే ఒక ఒకటైతే కట్ చేసాం, బాగానే ఉంది. ఒకటైతే పాడైపోయిందని పడేసామన్నమాట. అండ్ ఎలాగో ఇల్లు కడిగానంటే తెలిసిందే కదా, ఫ్రిడ్జ్ కూడా మొత్తం ఒకసారి నీట్గా కడిగేసుకుంటాను. ఫ్రిడ్జ్ ఇల్లు కడిగినప్పుడు మాత్రమే కడగడానికి అయ్యిద్ది, మామూలుగా అయితే చాలా కొంచెం కష్టమే, తెలిసిందే కదా.
మీరు ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్కి స్నానం చేయటం చూసారండి? ఈ వీడియోలో చూసేయండి. అసలు ఇది ఫ్రిడ్జ్ని నాకు ఇంతకు మించి ఎలా కడుగుతారో పెద్దగా తెలియదు అనమాట. నేనైతే మాత్రం ఇలానే కడిగేస్తాను. మొత్తం సోప్ పెట్టి మొత్తం రుద్దేస్తాను అనమాట. రుద్దేసి మళ్ళీ అది పోయినంత వరకు కూడా ఒకసారి చేత్తో రుద్దేసి మొత్తం నీళ్ళు అయితే పోసి కడిగేస్తాను. మరి నాకు అంటే వైరు కరెంటు స్విచ్ బోర్డు మొత్తం కూడా కనెక్షన్ అయితే తీసేస్తాను, అసలు ఏమీ ఉండదు. మాకు చాలా కామెంట్లు ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ అనేది గోడకి కొంచెం దగ్గరగా ఉందని. లేదండి, గోడకైతే కొంచెం గ్యాప్ ఇచ్చే పెట్టాము. కాకపోతే ఇంకొంచెం గ్యాప్ అయితే మళ్ళీ ఇట్లా లాగుతానండి నెక్స్ట్ టైం మా వారికి చెప్పి. ఇంకా ఇదిగో చూసారు కదా, ఒక మనిషికి స్నానం చేస్తే చిన్నపిల్లలకి ఎలా ఉండిద్దో సేమ్ అంతే నా క్లీనింగ్. ఫ్రిడ్జ్ని నాకు ఇంతకు మించి ఎలా క్లీన్ చేస్తారో తెలీదు. మొదటి నుంచి కూడా నాకు ఇదే అలవాటు అనమాట.
ఫ్రిడ్జ్ లోపల సైడ్ ఉన్నాయి చూసారా, అవి అయితే అస్సలు తీయను. ఒకటి అలాగే తీసి పగిలిపోయిందనమాట, సాత్వి పగలగొట్టింది. అందుకని ఇంకా ఎప్పుడు క్లీన్ చేసినా సరే ఇంకా దానిలోనే అలా రుద్దేసి నీట్గా అయితే కడిగేసుకుంటాను. ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగేసుకొని వాటర్ ఏమీ లేకుండా బయటికి మొత్తం కూడా లాగేస్తానండి. ఆ తర్వాత కొంచెం అలాగా డోర్ అయితే చాలా వరకు ఓపెన్ చేసే పెడతాను. ఫ్రిడ్జ్ ఎప్పుడు క్లీన్ చేసినా సరే డోర్ అస్సలు వేయకండి, డోర్ ఓపెన్ చేసి ఉంటేనే కడిగినందుకు కొంచెం ఫలితం ఉంటుంది. అలానే ఈ డోర్కి చుట్టూ ఒక బెల్ట్ ఉంటుందన్నమాట, సో అది కూడా వచ్చేస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా గీతలు గీతలుగా, ఆ బెల్ట్ కూడా మనకి బయటికి వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత మనం శుభ్రంగా దానిని రుద్దేసి క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవచ్చు, అది కూడా అయ్యిద్ది ఫ్రిడ్జ్కి. బట్ నేనైతే కొంచెం తక్కువ అనమాట అలా చేసేది. నెక్స్ట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను కదా, నెక్స్ట్ టైం ఇంకా కూలర్ అనమాట. నాకు వస్తువులు కొన్నప్పుడు ఎంత హ్యాపీ అనిపించిందో వీటిని క్లీన్ చేసినప్పుడే తెలుస్తుంది. ఈ కూలర్లోని వాటర్ మాత్రము నేను ఇప్పటివరకు ఒక్కసారి పోయలేదు, ఎంతైనా సరే కూలర్లో వాటర్ పోయాలంటే మాత్రం మా వారే. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంటే నేను చేసుకుంటా, కానీ కూలర్లో వాటర్ పోయడం ఇదంతా మా వారే చేస్తారు. ఒకసారి పోసామంటే వాడిన దాన్ని బట్టి టూ డేస్ వచ్చింది బాగా వాడితే, లేదు పర్వాలేదు అప్పుడప్పుడు అంటే త్రీ డేస్ వస్తుందండి. కూలర్ మాత్రం క్వాలిటీ చాలా బాగుంది.
నేను తీసుకునే ఈ మూడు వస్తువుల్లోని కూలరు బీరువా రెండు బాగానే ఉన్నాయండి. కానీ నాకు ఎందుకో డ్రెస్సింగ్ టేబులే కొంచెం క్వా అంత క్వాలిటీ అయితే ఏమీ లేదనిపిస్తుంది. నేను ఇంకొంచెం మంచి చూసి తీసుకుని ఉంటే బాగున్నేమో అనిపిస్తుంది అనమాట. అంటే సరిగ్గా దాంట్లోకి లాక్ ఏమీ లేవన్నమాట. ఎందుకంటే పిల్లలు ఉండే ఇంట్లోనే ఖచ్చితంగా తీసుకునే డ్రెస్సింగ్ టేబుల్ లాక్లు అయితే ఉండాలి. అక్కడ ఏంటంటే మొత్తం కవర్ చుట్టేసి ఉండడం వల్ల నేను లాక్లు ఉన్నాయంటే ఉన్నాయి అనేసారనమాట. ఇంకా అందుకనే పెద్దగా ఇంకా డీప్గా అయితే ఏమీ చూడలేదు.
తీరా చూస్తేనేమో సాత్విక ఏమో ఈ డ్రెస్సింగ్ టేబుల్ని అస్సలు ఉంచట్లేదు. కిందన ఇట్లా లాగేది ఉంది కదా, దానికి అలానే పైన డోర్కి అయితే లాక్ వచ్చింది, మిగతా రెండింటికి రాలేదు. బయట మనం ఏమైనా పెట్టుకునే ఆప్షన్ ఉంటే బాగున్నేమో పెట్టుకునేదాన్ని. ఇంకేమీ కాదు, పద్దాక సాత్వి వల్లనే కొంచెం భయం భయంగా ఉంటుంది. నన్ను అడిగితే మాత్రము చిన్నపిల్లలు ఉండే ఉండే ఇంట్లో మాత్రము డ్రెస్సింగ్ టేబుల్ అట్లాంటివి ఏమీ కూడా ఇప్పుడు అప్పుడే తీసుకోకండి. నేను చేసిన మిస్టేక్ లాగా అనిపిస్తుంది నాకు. కొంచెం వాళ్ళకి ఊహ తెలిసిన తర్వాత నుంచి రేణు అంటే పర్వాలేదు కానీ సాత్విక్ అయ్యే కొంచెం నేను ఇంకొంచెం ఆగి ఉండాల్సిందేమో అనిపిస్తుంది. ఇక్కడేమో కూలర్ కూడా మంచిగా ఈరోజు డీప్గా అయితే క్లీన్ చేసి మొత్తం తుడిచేసాను, డస్ట్ అంతా కింద స్టాండ్తో సహా తుడిచేసి. తర్వాత ఏమో ఇక్కడ గ్యాస్ స్టవ్ అంటే కూలర్ తుడిచేసిన తర్వాత బెడ్రూమ్ అంతా కూడా మాప్ పెట్టేశానండి. ఎందుకంటే బెడ్రూమ్ కడగడానికి అస్సలు అవ్వదు, ఆ మంచానికి అసలు వాటర్ అనేది పెద్దగా తగలకూడదంట. అందుకని నేను పైన చెక్కనైనా సరే అలాగే గుడ్డతో పెట్టి తుడిచేస్తాను. మొత్తం అదంతా అయిపోయాక గదంతా కూడా మాప్ పెట్టేసి ఫ్యాన్ అయితే వేసేసాను. ఒక్క గది ఒక్క గది అలాగైతే క్లియర్ చేసుకుంటా వస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏమో ఇక్కడ వంటగది, వంటగది కూడా క్లీన్ అయిపోయిందంటే ఇంకా మెయిన్ ఉన్నది హాలే. హాల్ అయితే కంప్లీట్ అయిపోతే ఇంక ఇల్లు సగం సగం కాదు మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే.
వంటగది బెడ్రూమ్ అంటే ఓకే, కానీ ఈ హాల్ అనేది కొంచెం కష్టము. ఇక్కడ గ్యాస్ స్టవ్ ఆల్రెడీ కొంచెం నీట్గా ఉందన్నమాట. సో అందుకు ఎక్కువ టైం అయితే పట్టలేదు, తొందరగానే కడిగేసాను. నెక్స్ట్ ఏమో ఆ గదంతా కూడా మంచిగా ఇలా అయితే నీట్గా అయితే నీళ్ళు పోసి కడిగేసానండి. చిన్న గది కాబట్టి తొందరగా అయిపోతాయి. ఇక్కడ దేవుడి గది కూడా పనిలో పని అయితే క్లీన్ చేసేసుకున్నాను. అంటే మళ్ళీ దేవుడి గది క్లీన్ చేయాలన్నా సరే మళ్ళీ గదంతా కడగాలి, అందుకనే పటాలన్నీ కూడా పక్కన పెట్టేసి దేవుడి గది కూడా అలా కడిగేసాను. నెక్స్ట్ ఇంకా కింద మొత్తం కూడా చీపురుతో నీళ్ళంతా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేసానండి. మాప్ అంటే అదే కొంచెం నీరంతా పోయిద్ది కదా, సో దానికోసం అలాగైతే దీంతో పెట్టి తుడిచేసాను. ఇంకా కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. మా అమ్మమ్మ వాళ్ళకి ఇలా జలుబు చేసిందమ్మా హాస్పిటల్కి వెళ్ళాలని అయితే చెప్పాను. దానికేమో వాళ్ళు జలుబుకి కూడా హాస్పిటల్ ఏంటి, అన్నిటికీ హాస్పిటల్కి వెళ్ళకూడదని అయితే అన్నారు. కానీ ఇక్కడ మా వారు మాత్రం అలా ఊరుకోరనమాట. ఏదైనా జలుబు దగ్గు ఏమొచ్చినా సరే ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏదేమైనా రెండు ఇంజక్షన్లు అయితే చేపిస్తారు. అంటే మా వారి సిద్ధాంతం ఏంటంటే చేతులు కాలే కాకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టు ఉండిద్ది అనమాట. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమైనా రెండు ఇంజక్షన్లు వేసి కొంచెం మంచిది కదా, సెట్ అయ్యిద్ది. అదే కొంచెం ఇంకా చూసుకుంటారు టూ త్రీ డేస్ తర్వాత వెళ్తే ఇంకా అది ఎక్కువ అయ్యిద్ది అని అయితే అనుకుంటారు. అందుకని ఏమొచ్చినా సరే వెంటనే నన్నే కానీ పిల్లల్ని కానీ, పిల్లల్ని అయితే మొన్నే ఆల్రెడీ సాత్వికని తీసుకెళ్లారు, ఇంక ఈరోజు అయితే నన్ను తీసుకెళ్లారు. ఈ టీవీకి మా బుడ్డది ఏం మార్కులు అంటించిందో కానీ అసలు ఇటు నుంచి గోడ దగ్గర మంచం వేసుకుని దాని మీద పడుకొని చూస్తే అసలు మొత్తం మరకలే కనిపిస్తున్నాయి, బొమ్మ అసలు ఏం కనిపించట్లేదు. మా వారేమో మొన్న తిట్టారనమాట, అసలు టీవీ ఏంది రుద్దు క్లీన్ చేస్తున్నావా లేదా, రుద్దుతున్నావా లేదా, స్క్రీన్ అనేది అలా కనిపిస్తుందని. నాకు నేను స్ట్రైట్గా ఉండేసరికి నాకు ఏం అనిపించలేదు, కానీ సైడ్ నుంచి చూస్తే మాత్రం బాగా మరకలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కరెంట్ లేదు, కరెంట్ పోయింది, ఇప్పుడే వచ్చిందనమాట. టీవీ, హోమ్ థియేటర్ అలానే కిందన పలక అదంతా కూడా శుభ్రం చేసుకున్నాను. టీవీ అలా క్లీన్ చేస్తే కొంచెం ఏమైనా ప్రాబ్లం వస్తుందా అది ఇది అని కామెంట్స్ అన్నారనమాట. అలా ఏమీ రాదు, నేను ఎప్పుడు అలానే క్లీన్ చేస్తానండి. కాకపోతే మనము మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం గుడ్డను బాగా పిండి తుడుచుకుంటే మంచిది. వెంటనే మళ్ళీ పొడి క్లాత్ పెట్టి తుడిచేస్తే ఏ ప్రాబ్లము ఉండదు. ఈ క్లినిక్ ప్లస్ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ఎప్పుడు చూస్తారు కదా మీరు కూడా, సేమ్ నేను దీంతోనే చేస్తాను, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే మనం బయట ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి స్ప్రేలు అట్లాంటివి ఏమీ తీసుకోవాల్సిన పనే ఉండదన్నమాట. ఒక్క షాంపూ తోటి ఇలా మనం క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి. మన ఆడవాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ప్రకారము నెలకు ఒకసారి ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే ఇంత డీప్ క్లీన్ అయితే ఏమీ ఉండదు, మామూలుగా పై పైన క్లీన్ చేస్తాము. కాకపోతే ఏంటంటే ఒకసారైనా రెండు నెలలకు ఒకసారి అయినా సరే ఇలా మొత్తం డీప్ క్లీన్ చేసుకుంటే మంచిది. ఎక్కడ ఏ పురుగు బొట్ట ఉన్నా సరే అసలు మనకి కూడా తెలియదు కదా ఎక్కడ ఏది ఉంటుందో, కొంచెం మనకి ధైర్యంగా ఉంటుంది ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే. అలానే వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి బూజు తుడుచుకొని ఇంట్లో వస్తువులు కూడా మనం తుడుచుకుంటా ఉన్నామంటే మనకి కూడా ఇల్లు ఎప్పుడు కూడా శుభ్రంగా నీట్గా కనిపిస్తుంది. నాకైతే వీటి వల్ల ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఏదైనా ఉంటే మా బుడ్డదయ్యి రేనాయి.
ఎందుకంటే అక్కడ వస్తువు ఇక్కడ, ఇక్కడ వస్తువు అక్కడ కదుపుతూ ఉంటారు కదా. సో అదే ఏమైనా కొంచెం నాకు పని పడిద్ది అంతే. కానీ ఇంకా ఇవన్నీ కూడా నేను వారానికి రెండు వారాలకు ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇంట్లో మాకు ఏంటంటే మొన్నటి వరకు ఇల్లు పెద్దది, వస్తువులు ఏమీ లేవు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడేమో ఇల్లు ఉందంటే ఆ వస్తువులు క్లీ వస్తువులు తీసుకొచ్చాక వాటిని క్లీన్ చేసుకోవడమే సగం పనిలా అనిపిస్తుంది.
నాకు ఎప్పుడు ఏమనిపించింది అంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళందరూ కూడా అసలు ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తారా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనకి చూస్తున్నారు కదా ఎంత పని పడిద్దో, వాళ్ళు ఎలా క్లీన్ చేస్తారబ్బా అనిపించింది అనమాట. ఎప్పుడు తలతల మెరిసిపోతాయి కదా, అందుకే నాకు ఆ చిన్న డౌట్ అనమాట. సో మొత్తం బెడ్రూము అంతా హాలు చూసారా, ఫ్యాన్ వేసేస్తానమాట మొత్తం క్లీన్ చేయగానే. సో మొత్తానికి ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయితే అయిపోయింది. కొన్ని బట్టలు అయితే జాడించాల్సి ఉన్నాయన్నమాట. బట్ ఆ బట్టలు నేను ఏం చేశానంటే ఇంట్లో ఉంచకుండా తీసుకెళ్ళి బాత్రూంలోని ఒక బుట్టలా ఉంది చూడండి, అందులో పెట్టేస్తాను. అంటే అవి ఓన్లీ కంఫర్ట్ నీటిలో ముంచాల్సిన బట్టలు అనమాట. అవి ఇంక ఈరోజు అవ్వదులే, కొంచెం ఇప్పటికే బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి కొంచెం రిస్క్ చేసి మరీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. మా బుడ్డదేమో ఇక్కడ ఫ్రిడ్జ్లో ఎక్కిపోయి ఏముందని చూస్తుంది. ఫ్రిడ్జ్ ఖాళీయే తల్లి, మొత్తం క్లీన్ చేస్తాను బయటికి రావే అంటే అప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈ గిన్నెలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి లోపల అయితే పెట్టేసేయాలి. ఇప్పుడు వీటిని సర్దేంత ఓపిక అయితే లేదు, కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇంక ఇక్కడ మా బుడ్డదేమో వద్దే పువ్వులు కొయ్యొద్దే అంటే నువ్వు పువ్వులు కోస్తానమ్మా అని చెప్పి వెళ్ళింది గిన్నె తీసుకొని. సరే మీ ఇష్టం, మీ ఓపిక ఏదో ఒకటి చేసుకోండి, ఇంకా నన్నైతే చెప్పే ఓపిక కూడా లేదనమాట, చాలా ఎక్కువ పని అయిపోయింది.
కిచెన్ వరకు నాకు ఆల్మోస్ట్ అన్ని సామాన్లు ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మా కల్లా అందరూ కూడా ఇవే వాడుతారనమాట. అంటే సిల్వర్ కలర్లు ఉంటాయి చూడండి, నేను అన్నం వండుకునే సెట్ కానీ కూరలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మాకు ఇక్కడ అలానే వండుతారనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా వాటి గురించి పెద్దగా ఆలోచించలేదు. కానీ ఇప్పుడిప్పుడు వీడియోస్లోని అలాంటివి వాడకూడదు, స్టీల్ తీసుకోండి, సో అలా అయితే మీరు కూడా సలహాలు ఇస్తున్నారు కదా, నాకు ఇప్పుడే అర్థమవుతుంది అనమాట, ఆహా ఇవి వాడకూడదా అని. అందుకని ఇప్పుడు అవి కూడా చేంజ్ చేస్తాను, కొంచెం టైం పట్టిద్దని చెప్పాను కదా. అంటే నేను లాస్ట్ వీడియోలో బంగాళదుంప చాకుతో తోలు తీసేసరికి పీల్ తీసుకునేది ఒకటి కొనుక్కోండి అన్నారు. ఆల్రెడీ ఉందండి, కాకపోతే సాత్విక వేరే ఎక్కడో పడేసింది అనమాట. ఇంక ఈరోజు ఇల్లంతా సర్దాను కదా, అది కూడా కనిపించింది. అదే బుడ్డది ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తెలిసింది కదా, వస్తువులన్నీ తీసుకెళ్ళి ఎక్కడొక్కడ పెట్టేస్తారు. నేను ఆ రోజే వీడియోలో చెప్పాను ఇలా ఉంది కనిపించలేదని. అంటే పిల్లలతోటి అన్నీ కూడా తీస్తారు, ఎక్కడ పడేస్తారో తెలియదు. కొన్నిసార్లు ఏంటంటే వెతికేంత టైం ఉండదు కదా, అప్పుడు ఇంకా ఎక్కడ ఏది ఉంటే దాన్ని యూజ్ చేసుకొని చేసుకోవడమే పని. ఆ రోజు కూడా నేను అలానే నైఫ్ తోటి అయితే తోలు తీసుకొని కూర వండేసాను. సో ఇంకా దొరికింది కదా, ఇంకా నాకు కూడా అదే చాకుతో తీయడం అస్సలు పెద్దగా రాదనమాట. ఎప్పుడైనా పీల్ తీసుకునేది ఖచ్చితంగా ఉండాల్సిందే.
నాకైతే మాత్రము తిరుపతి వెళ్తున్నానని ఆనందం కంటే ఇల్లంతా మంచిగా శుభ్రం చేసుకుని కొంచెం శుచి శుభ్రంగా పెట్టుకొని వెళ్ళాలి అంతే. అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇల్లు శుభ్రం చేశాను కదా, ఇంక ఈ రోజు నుంచి అయితే ఇంట్లోకి నీసు ఏమీ తేననమాట. మళ్ళీ తిరుపతి వెళ్ళి వచ్చే వరకు కూడా ఇంకా నీసు తేను, ఇంకా మంచిగా శుచి శుభ్రంగా అలా అన్నీ కూడా ఉంచుకుంటాను. ఎందుకంటే నాకు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు
మనం ఇల్లంతా కూడా మంచిగా పెట్టుకొని వెళ్తే అదొక పాజిటివ్ వైబ్రేషన్లో అనిపించిద్ది అనమాట నాకు. నెక్స్ట్ టైం ఇక్కడ చీకటి పడిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా బయట అయితే అలా నీళ్ళు పెట్టేసి కొంచెం కొంచెం అలా కడిగాను, మొత్తం నీట్గా అయితే కడుక్కోలేదు. అదే కాకుండా బయటే కాబట్టి పొద్దున్నైనా కడుక్కోవచ్చు. ఎలానో ఉదయం మొత్తం నీట్గా కడుగుతాను కదండి, పనిలో పనిగా అప్పుడే కడుక్కుందాం అలా. ఇప్పుడు అంత టైం లేదు, ఎందుకంటే ఇప్పుడు కడగడానికి ఉన్నాయి చూసారా, కొంచెం గిన్నెలు ఉన్నాయి, అలానే ఈ గాజు సీసాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వాటన్నిటిని కూడా అయితే కడిగేసుకున్నాను. నెక్స్ట్ టైము ఇక్కడ బయట ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసుకొచ్చి అయితే పెట్టేస్తున్నాను. ఎక్కువసేపు ఉండి మా బుడ్డదానికి కంటపడ్డాయి అంటే ఏది పగలగొట్టేసిద్దని నా భయము. బయట నుంచి తీసుకొచ్చిన గిన్నెలు అయితే వంటగదిలో సగము, ఇక్కడ సగం అయితే వేసానండి. ఇక్కడైతే కొంచెం ఎవరు ఎవరికి వెళ్ళరు కదా, అందుకు ఇప్పుడు అన్ని వంటగదిలో వేసానంటే నాకు నడతానికి కూడా అసలు ప్లేస్ ఉండదన్నమాట, చిన్నది కదా గది. అందుకని కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ వేసి సర్దేసుకునేటప్పుడు ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి సర్దుకుంటాను. ఇప్పుడైతే సర్దుకునే వీడియో ఏమీ పెడతలేదండి, ఓన్లీ క్లీనింగ్ వీడియో మాత్రమే పెట్టాను. సో నెక్స్ట్ వీడియో అయితే ఎలా సర్దుకున్నాను మొత్తం ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. గ్యాస్ స్టవ్ అయితే ఒకసారి క్లాత్ అలా పై పైన తుడిచేసి, ఇంకా అంటే ఇప్పుడు నైట్ కదా అన్నం అయితే వండాలి, కూర అయితే ఇంకేమీ వండలేదు, బయట నుంచి సాంబార్ తీసుకొచ్చేసారనమాట. ఇక్కడేమో చూసారు ఈ ప్లేట్లు అన్నం అయ్యి పొంగకుండా ఇలా అయితే పెట్టేసుకుంటాను. సో దీనివల్లే నాకు కిందనైతే చాలా క్లీన్గా ఉండిద్ది. పైగా ఈ గ్యాస్ స్టవ్కి ఏంటంటే కింద గిన్నె అనేది తీయడానికి అవ్వదనమాట, అటాచ్డ్ కదా. సో అందుకే ఇలా కిందన పెట్టుకుంటేనే మంచిది. సో మొత్తానికి ఈరోజు అయితే ఇలా అయితే క్లీన్ అయింది. ఇప్పుడు మళ్ళీ పిల్లలకి స్నానాలు చేసుకోవాలి, నేను స్నానం చేసుకొని ఫ్రెష్ అయ్యి భోజనం అయితే చేసి నిద్రపోవడమే. ఇంక ఇవన్నీ కూడా సర్దకుండా అలానే వదిలేసానండి. ఇంజక్షన్ పడేసరికి కొంచెం హుషారు వచ్చిందో లేదో మూర్ఖంగా అయితే చేసేసాను, కానీ మళ్ళీ ఏమైనా తిరిగేస్తుందేమో అని భయపడ్డాను. కానీ పర్వాలేదండి, ఇంజక్షన్ బాగా పనిచేసింది, సొంటిపాలు కూడా బాగా పనిచేసాయి. ఇంక ఇవన్నీ అయితే ఎలా సర్దుకున్నానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నేను ఈ వీడియో షూట్ చేసిన రోజే నైట్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశానండి. సో నాకు టైం అయితే పన్నెండు గంటలు అయిపోయిందనమాట నిద్రపోయేసరికి. అసలు వీడియో పెడతానో పెట్టనో అనుకున్నాను, ఎందుకంటే ఈరోజు చేసిన పనికి అస్సలు ఓపిక లేదనమాట. మళ్ళీ తిరుపతి వెళ్ళానంటే అప్పుడు వీడియోస్ పెట్టడానికి అవ్వదు కదండి, అందుకని వెంట వెంటనే పెట్టేయాలని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని వీడియోస్ కూడా అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. నాకు ఇంకోటి ఏంటంటే అండి, క్లీనింగ్ అనేది ఒకే రిధంలో ఉండాలన్నమాట. అంటే ఒకేసారి చేసుకోవాలి. ఇప్పుడు గిన్నెలు కడిగాను అనుకోండి, ఇల్లు కడగకపోతే ఆ గిన్నెలన్నీ మళ్ళీ ఇంట్లోకి తీసుకొచ్చి అలా పెట్టబుద్ది అనమాట. మళ్ళీ ఇల్లు కడిగిన తర్వాత వస్తువుల్ని తుడిచినా సరే ఏదోలా ఉండిద్ది. సో అందుకని కొంచెం నిదానంగా అయినా సరే మొత్తం ఒకేసారి అయితే క్లీన్గా చేసుకుంటా ఒక్కొక్క గది అయితే శుభ్రం చేసుకుంటా వస్తాను. ఇక్కడ తాతయ్య ఏమో వార్తలకు చూస్తున్నారు. తాతయ్య అలాగ ఉంటుండగానే కుర్చీలో నేను ఇల్లంతా కడుక్కున్నానండి. చాలాసేపు అయింది తాతయ్య వచ్చి. అసలుకే రాక రాక కొంచెం ఒకసారి తెచ్చుకొని వస్తున్నారు కదా, ఇంకా తను రాగానే టీవీ అయితే పెట్టేస్తాను. సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో అయితే. మొత్తానికి నా హెల్త్ అయితే don't worry అండి, చాలా బాగానే ఉన్నాను. కాకపోతే ఏంటంటే జలుబు కదా, సో అందుకే కొంచెం కొంచెం
జలుబు మీద అలా ఫీవర్లా వచ్చింది, కానీ ఇంజక్షన్ పడేసరికి సెట్ అయిపోయింది. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉన్నాను ప్రస్తుతానికి. ఎప్పటికైనా సరే నాకే తప్పదు కదా అని అయితే ఒక మూర్ఖంగా అయితే చేసేసానండి. ఇంకేమీ కాదు, తిరుపతి దగ్గర పడుతుందని చెప్పాను కదా, మళ్ళీ వెళ్ళే ముందు ఒక్క రోజులో చేయడం అంటే నా వల్ల కాదు. అందుకని టూ డేస్ అయితే సరిపోతుందని చెప్పి అయితే ఇలా మూర్ఖంగా చేసేసాను అంతే, ఇంకేమనుకోకండి. సో ఇదనమాట అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే ఎలాగ సర్దుకున్నానో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియచేయండి. మీ కామెంట్స్ అనేవి నాకు చాలా ఇంపార్టెంట్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.